నవగ్రహ ప్రదక్షిణ విధానం. నవగ్రహ ప్రదక్షిణలు చేయడానికి ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ముందుగా తొమ్మిది గ్రహాల మీద దృష్టి పెట్టాలి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ముందుగా సూర్యుని దర్శించుకొని నవగ్రహాల మండపం దగ్గరికి వెళ్ళి సూర్యుడిని చూస్తూ మండపంలోకి ప్రవేశించాలి. సూర్యుడికి ఎదురుగా నిలబడి ఎడమవైపు నుంచి కుడివైపునకు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేసే ప్రతిసారి నవగ్రహాల స్తోత్రాలను చదువుతూ ప్రదక్షిణలు చేయాలి. తొమ్మిది ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత రాహువు కేతువు కోసం కుడివైపు నుంచి ఎడమవైపునకు రెండు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఈపు భాగం కనిపించకుండా బయటకు రావాలి. నియమాలు: గ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు గ్రహాలకి దండం పెట్టకూడదు. గ్రహాలని తాకుతూ ప్రదక్షిణలు చేయకూడదు. ప్రదక్షిణ చేసేటప్పుడు వాళ్ళు మంత్రాన్ని మాత్రమే జపిస్తూ తిరగాలి. నిశ్శబ్దంగా తిరగకూడదు. గ్రహాలకి ప్రదక్షిణ చేసే సమయం ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల లోపు మాత్రమే ఈ ప్రదక్షిణలు చేయాలి. మిగిలిన సమయంలో చేయకూడదు. నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత వెంటనే వెళ్ళి కాలు కడుక్కొని ఆ తర్వాత శివదర్శనానికి వెళ్ళాలి. నవగ్రహ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఇతరుల్ని తాకూడదు. ముఖ్య గమనిక: ఈ నవగ్రహ ప్రదక్షిణ చేసేవాళ్ళు వరుసగా తొమ్మిది రోజులు లేదా తొమ్మిది వారాల పాటు ప్రదక్షిణలు చేస్తుంటారు. వీళ్ళు నవగ్రహ చుట్టూ ప్రదక్షిణ చేసే ప్రతిసారి తొమ్మిది రకాల పుష్పాలను తమ వెంట తీసుకెళ్ళాలి. ఒక ప్రదక్షిణకు ఒక పుష్పాన్ని సమర్పిస్తూ ఇలా తొమ్మిది ప్రదక్షిణలకు తొమ్మిది పుష్పాలను తొమ్మిది గ్రహాలకు సమర్పించాలి. ఇలా తొమ్మిది రోజులు లేదా తొమ్మిది వారాలు పూర్తయిన తర్వాత వాళ్ళు ఏ గ్రహం యొక్క అనుగ్రహం కోసం పూజ చేస్తారో ఆ గ్రహానికి సంబంధించిన పూజా వస్తువులు తీసుకెళ్ళి ఆ గ్రహానికి సంబంధించిన పూజా విధానం చేయాలి. ఇలా పూజ చేసేటప్పుడు మిగిలిన గ్రహాలని తాకూడదు. మీరు ఏ గ్రహానికి అయితే పూజ చేస్తారో ఆ గ్రహాన్ని మాత్రమే తాకాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో నవగ్రహ పూజ ప్రదక్షిణలు చేస్తే గ్రహశాంతి కలిగి మనకు మన కుటుంబానికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.